కాకినాడ జిల్లా తుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ప్రమాణ స్వీకారం సందర్భంగా స్థానిక బాలాజీ కాంప్లెక్స్ సెంటర్లో పట్టణ అధ్యక్షుడు శ్రీ ఏనుగంటి సత్యనారాయణ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి తమ ఆనందాన్ని పక్కన తెలుగుదేశం కార్యకర్తలతో పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో కొక్కడుపు బాలాజీ, కుసుమచ్చి సత్యనారాయణ, మల్ల గణేష్, షేక్ ఖాదర్ వల్లి, అల్లు దాసు, సిద్ధాంతపు సత్యబాబు మరియు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మాజీ కౌన్సిలర్లు, పట్టణ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కూటమి ముఖ్యమంత్రిగా ఈరోజు ప్రమాణం చేసిన శుభ సందర్భంలో తుని పట్టణంలో తెలుగుదేశం పార్టీ అభిమానులు, జనసేన నాయకుల అభిమానులు, అదేవిధంగా బీజేపీ అభిమానులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇది అధికారికంగా ప్రభుత్వ కార్యక్రమం మున్సిపల్ ఆఫీసులో చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ అందరూ నాయకులు, ప్రజలు, ఉద్యోగస్తులు అందరి సమక్షంలో కేక్ కటింగ్ జరిగింది. ఈ రోజు ఏర్పడిన ప్రభుత్వం ఒక రాజకీయ ప్రభుత్వం కాకుండా ప్రజలు, అటు ఉద్యోగస్తులు అందరూ కలిపి ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం కాబట్టి రాబోయే రోజుల్లో గతంలో జగన్మోహన్ చేసిన రాక్షస పాలనని ఆటల్ని చెరిపి రామరాజ్యం స్వర్ణయుగం స్థాపిస్తే రేపు ప్రజలు కానీ ఉద్యోగస్తులు కానీ ఏ రాజకీయ పార్టీ అయినా ఆశీర్వదిస్తారని మొన్న జగన్మోహన్ రెడ్డి చెప్పిన బుద్ధి ఏ విధంగానో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఏ పార్టీ అయినా సరే, తెలుగుదేశం అని, జనసేన అని, బీజేపీ అయినా సరే ఉద్యోగస్తులు అందరూ కూడా ప్రజలకు మేలు చేసి ప్రజలతో సత్సంబంధాలు ఏర్పరచుకుని ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు పనిచేస్తేనే రేపు రాబోయే రోజుల్లో మనుగడ ఉంటుందని, ఇంకా మంచి మంచి ఫలితాలు వస్తాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఈరోజు మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో మన నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. దానికి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈరోజు కేసరిపల్లిలో జరిగిన సభకు స్టేట్ మొత్తం అంతా కూడా కెవ్వు కేక అనిపించేలాగా చేసుకున్నారు. ఇదంతా కూడా ప్రజల విజయం. ప్రజలకు అనుగుణంగా రేపు జరగబోయే కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు అనుసంధానం చేస్తూ మంచి కార్యక్రమాలు చేపడతామని, దానికి ప్రజలందరూ కూడా ఆశీర్వచనం పలికారని సభాముఖంగా తెలియపరుచుకున్నాను.
గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగో పర్యాయం ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ నరేంద్ర మోడీ గారు, అలాగే అమిత్ షా గారు, ఇలాంటి కేంద్రం నుంచి పెద్ద పెద్ద నాయకులు తరలి వచ్చి బ్రహ్మాండమైన విజయం, బ్రహ్మాండంగా కార్యక్రమాలు సక్సెస్ జరిగింది. ప్రజలందరూ కూడా ఇది ఒక పండగ వాతావరణంలో ఒక స్వేచ్ఛావాయువు పీల్చుకుంటే ఎంత సంతోషంగా ఉంటారో మీరు తుని పట్టణంలో కూడా గమనించాం. 3 చోట్ల ఎల్ఈడి స్క్రీన్లు పెట్టి ప్రజలందరూ పరవశించిపోయారు. ఈ యొక్క ప్రత్యక్షంగా జరుగుతున్న ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ప్రజలందరూ కూడా ఎంతో హర్షద్వారాలు, ఎంతో ఆనందాన్ని కూడా వ్యక్తపరచడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, మీరు మోడీ గారి సహకారంతో తప్పకుండా ఏ అయితే మనకి శాశ్వతంగా ఉండిపోయే పోలవరం కాలువ కావచ్చు, రాజధాని నిర్మాణం కావచ్చు, శరవేగంతో అభివృద్ధి చెంది మన ఎంతో ఇప్పుడు కేంద్రంలోని, రాష్ట్రంలో, దేశంలో కూడా మన ఆంధ్రప్రదేశ్ మళ్ళా ముందంజలో ప్రయాణం కొనసాగుతుందని చెప్పి సభాముఖంగా సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాము.